ప్రక్కిలంక శివాలయంలో కార్తీక సోమవారము త్రయోదశి ప్రదోషాన్ని పురస్కరించుకొని నందీశ్వర అభిషేకాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. అర్చకులు కౌతవరపు విశ్వనాథ శర్మ ఆధ్వర్యంలో శశిశేఖర మిత్ర బృందం సహకారంతో అత్యంత వైభవంగా జరిగిన నందీశ్వర అభిషేకాన్ని parasa Tv ద్వారా అందిస్తున్నాం. వీక్షించి తరించ ప్రార్థన. ఏకకాలంలో అటు నందీశ్వరునికి పరమేశ్వరునికి ఇచ్చినటువంటి హారతిని కూడా చివరి వరకు వీక్షించవలసిందిగా మనవి.
నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ
నందీశ్వర అభిషేకం సర్వ పాపాలను హరిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి కాబట్టి చూసి తరించ ప్రార్థన.
నమో వక్కిరేభ్యో దేవానాగృహయేభ్యః నమో నమః ఆదిభ్యశ్చ వో నమో నమః. ఆతన్వానేభ్యః ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమః. ఆయుష్యభ్యో శ్రేభ్యశ్చ వో నమో ప్రతిదధాయో అవస్తి రామఘవభ్యస్తునశ్వ మేఘస్తోకాయ తనయాయ మృడయ మేధుస్తమ శివతమ శివో నః సుమనా భవ. పరమే వృక్ష ఆయుధం నిధాయ వృత్తిం వసాన ఆచర్పిహేతయోన్యమస్మన్నివ పర్తుతాః సహస్రాణి సహస్రధాపా. అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర పూర్వక నందీశ్వరాయ నమః. చక్రదుర్గాయ తాంబూలం ప్రతిగృహ్యతాం. నందీశ్వరాయ నమః. కర్పూర తాంబూలం సమర్పయామి. తాంబూల చరణాంతరం పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వేభ్యః సర్వహేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. యశస్కరం బలవంతం ప్రవృత్తం త్వమేవ రాజ్యాది పతిర్బభూవ సంకీర్తనాఘాస్వపదేర్తనా సుమంగళ్యో సతతం దీర్ఘమాయో సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. శ్రీ నందీశ్వరాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వహేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. యశస్కరం బలవంతం ప్రవృత్తం త్వమేవ రాజ్యాధిపతిర్భవ.
సతతం దీర్ఘమాయుః. శ్రీ నందీశ్వరాయ నమః. శ్రీ అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర స్వామినే నమో నమః. ఏకకాల నీరాజనం దర్శయామి. నీరాజన హర హర మహాదేవ మహాదేవ హర.